Welcome to Volga Times. Nalgonda జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం జరు ఎల్లమ్మగూడెం గ్రామంలో జరుగుతున్న పొలిటికల్ వార్ ఇంకా చల్లారినట్టయితే కనిపిస్తట్లేదు. ఏదైతే ఆ నామ్ అంటే సర్పంచ్ అభ్యర్థికి సంబంధించిన వివాదం ఉన్నదో ఆ వివాదం ఆ వివాదంలో ఎల్లమ్మగూడెంలో చాలామంది జర్నలిస్టులు, రాజకీయ నాయకులు కూడా వెళ్ళారు. అక్కడ దానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు కూడా చేశారు. ఆ తర్వాత అక్కడ అన్ని విషయాలు అంటే అన్ని గొడవలన్నీ సర్దుమణిగిపోయాయి. ఇక ప్రశాంతంగా అక్కడ ఎన్నికలు జరిగే అవకాశం ఉన్న ఈ నేపథ్యంలో మరొకసారి అక్కడికి మీడియా వెళ్ళినట్లు, ముఖ్యంగా సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ మరొకసారి వెళ్ళినట్టు తెలుస్తూ ఉన్నది. అసలు వారు మరొకసారి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, వారు వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది మనతో మాట్లాడడానికి స్థానిక సర్పంచ్ అభ్యర్థిగా ఉన్న సర్పంచ్ అభ్యర్థిగా ఉన్న సందీప్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఎల్లమ్మగూడెంలో మరొకసారి జర్నలిస్టు రగ్గాని లేదంటే అలాగే పృథ్వీరాజు యాదవ్ వీరంతా మరొకసారి ఎందుకు వచ్చారు, ఆ వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగింది అనేది ఒక్కసారి క్లియర్గా Volga Times ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి సార్.
సార్, వాస్తవానికి మా గ్రామంలో ప్రశాంతంగానే ఉన్నాం ఇప్పటికి కూడా. ఈ సోషల్ మీడియా నుంచి వచ్చిన వీళ్ళు ఎవరైతే రఘు ఉన్నాడో, అదే విధంగా పృథ్వీ ఉన్నాడో, వాళ్ళు మా గ్రామస్తుల మీద అసభ్యంగా మాట్లాడుతూ, మీరు పృథ్వీరాజ్ యాదవ్ కదా, పృథ్వీరాజ్ యాదవ్ని ఒకటే విషయం అడుగుతున్నా, మీ యాదవ్ల దగ్గరికి రాయ్యా పృథ్వీరాజు వచ్చి అడుగు అని చెప్పినాం. ఆ ధైర్యం లేదు. చీకట్ల దొంగల్లాగా రాజకీయం చేయాలంటే ఉదయం రండి. మీరు వాస్తవానికి ఏంటంటే మీరు రాజకీయ నాయకుల, మీడియా ప్రతినిధుల, మీరు ఏందో క్లియర్ చేసుకోండి. మీరు మీకు మీకు క్లారిటీ లేదు. ఎందుకంటే ఒకవేళ మీరు మీడియా అయి ఉంటే మీరు వచ్చి గ్రామంలో అందరి గురించి కూడా అందరి దగ్గర ఎంక్వైరీ చేయండి. మీరు మీడియా కాదు, ఈ లెక్కన ఒకరి దగ్గరికే వచ్చి ఒకరికే సపోర్ట్ చేస్తున్నారు అంటే, లేదంటే మీరు కుల సంఘాల కుల సంఘాలు అయితే రండి, యాదవ యాదవుల యాదవులతో మీటింగ్ పెట్టండి ఎల్లమ్మగూడెంలో, యాదవులందరినీ పిలవండి, గడప గడపకి ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని గడపలు యాదవుల్ని పిలవండి. సందీప్ రెడ్డి మీద చేసింది సత్యమైన ఆరోపణలా నిరాధారమైన అని చెప్పేసి మీరు అడగండి, వాళ్ళని అడగండి, సందీప్ రెడ్డి ఎలాంటి వాడు, యాదగిరి ఎలాంటి వాడు అని అడగండి. మొన్న రాత్రి ఏడున్న ఏడు ఏడున్నర గంటల టైంలో మా గ్రామాలలో ఎనిమిది గంటలకే నిద్రపోతామండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కాయకష్టం చేసుకుని వచ్చే ఈ గ్రామాలలో సాయంత్రం ఎనిమిది గంటలకు గ్రామం మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. ఇట్లాంటి టైంలో వచ్చి వాళ్ళు మా గ్రామం మీద దండయాత్ర చేసినట్టుగా రాత్రిపూట వచ్చి కారు వేసుకుని వచ్చి, అమ్మా నువ్వు ఇట్లా మాట్లాడు, నువ్వు అట్లా మాట్లాడు, దగ్గర మైక్ పెట్టా, ఈమె దగ్గర మైక్ పెట్టా, ఇదంతా ప్లానింగ్ చేసి డాడీ డబ్బులు వసూలు చేయడానికి, డబ్బులు డిమాండ్ చేయడానికి ఈ బ్లాక్ మెయిలర్లు, ఈ బ్లాక్ మెయిల్ ఛానల్స్ పెట్టుకొని వీటిని ఏదో హైప్ చేస్తున్నారు. అరే ప్రశాంతంగా ఆమెకు కావాలంటే గన్మెన్ ఇచ్చారు, ప్రొటెక్షన్ ఇచ్చారు, గ్రామంలో ఆల్రెడీ పికెటింగ్ ఉంది, కనీసం ఆయన గా సమాచారం కూడా లేదు. పికెటింగ్ లేదు గ్రామంలో అంటాడు, పికెటింగ్ ఉంది. మీ ప్రశాంతంగా తిరుగుతున్నాం, ప్రశాంతంగా గ్రామస్తులందరూ కూడా ఎవరి పనులు పొలాల పనులు నడుస్తున్నాయి. మా దగ్గర రాజకీయం పెద్ద చేయాల్సిన అవసరం లేదండి. ఎనిమిది వందల అరవై ఓట్లు కరెక్ట్గా తిరిగి వస్తే అర్ధ గంట సేపట్లో ఊరు మొత్తం తిరగవచ్చు. ఓ పొద్దుగులు ఏదో జరుగుతుంది జరుగుతుంది తిరగనియట్లేరు చేయనియట్లేరు అంటారు. రావయ్యా వచ్చి ప్రచారం చేయి, రఘు ఇంటింటికి తిరుగు, ఉదయం పూట రా ప్రచారం చేయి, పృథ్వీరాజ్ రా తిరగవయ్యా బాయ్ సాబ్, ఏం భయపడం మేము, జనబలం ఉంది మాకు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినంత మాత్రం అయ్యే నిజాలు చేద్దాం అనుకుంటే ఎట్లయితుంది? నిజాలు అయితాయా? అబద్ధం నిజమైద్దా? పదకొండవ తారీఖు నాడు నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావో చూడు. వాళ్ళు డబ్బులు పంచుతున్నారు, భూపాల్ రెడ్డి పంపించిన డబ్బులు ఓటుకు ఐదు వేల రూపాయలు పంచుతున్నారు. అయినా కూడా మేము ఎట్లాంటిది అడ్డుకోలేదు. ఎందుకంటే జనంలో నాకున్నంత కోమటిరెడ్డి అభిమానులు ఎంతమంది ఉన్నారు అని చూసుకోదలుచుకున్నా నేను కూడా. అందుకోసమే ఎట్లాంటి డబ్బులైనా పంచుకోమనండి, ఇంకేమైనా పంచుకోమని నేను ఒకటే చెప్పాను. అభివృద్ధి చేశాను, అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. మీకు సందీప్ రెడ్డి కావాలా, అభివృద్ధి కావాలా, లేదంటే సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అసత్య ప్రచారాలు చేసే ఇట్లాంటి వాళ్ళు మీకు వస్తే గ్రామం ఎట్లా ఉంటది, ఎట్లా కుంటుపడిపోతుంది అని చెప్పేసి నేను గ్రామస్తులకు అందరికి కూడా అవేర్నెస్ తీసుకొచ్చిన తప్ప నేను ఎవరిని కూడా బెదిరించడం కానీ ఇట్లాంటిది కానీ నేను చేయలేదు. ఎందుకంటే మీడియా అన్నప్పుడు నిష్పక్షపాతంగా ఉండాలి, అట్లున్నప్పుడే మిమ్మల్ని విశ్వసిస్తారు. మా గ్రామస్తులందరూ కూడా ఇంతకుముందు తీన్మార్ మల్లన్న కానీ తొలివెలుగు రఘు కానీ వీళ్ళు చెప్పే నిజాలు అనుకునేది. ఈ రోజు ఏమంటారు అంటే అరే మన దగ్గర జరిగేది ఒకటైతే వీళ్ళు ఒకటి చూపిస్తున్నారు ఏందని చెప్పేసి గ్రామస్తులు అంటున్నారు. మీ Volga Times లో మొట్టమొదటిగా మా గ్రామం గురించి మా గ్రామస్తులందరి దగ్గరికి వచ్చి మీరు ప్రతి గడప గడప తిరిగిర్రు, మేమెవరం లేము, మీరే తిరిగిర్రు. జనం ఏం చెప్పిరో, జనస్పందన ఏందో రాష్ట్రానికి మొత్తం తెలియజేసిర్రు. మీలాంటి వాళ్ళు జర్నలిజంలో ఉంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే జర్నలిజాన్ని ఒక్కరు అబద్ధాన్ని ఒక్కరోజు చూపించవచ్చు, అబద్ధాన్ని కవర్ చేయడానికి మీకు మళ్ళీ ఇంకో అబద్ధం ఇంకో అబద్ధం అబద్ధం మీద అబద్ధం ఆడుకుంటా పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇట్లాంటిది కరెక్ట్ కాదు రఘు గారు. మీ మీ జర్నలిజం అతి తొందరలో మూ పూర్తిగా వస్తుంది, మూసుకొని పోతారు, మీ దుకాణం మూసుకునే పరిస్థితి వస్తుందని నిన్ను హెచ్చరిస్తున్నా. నేను భయపడను, నువ్వేదో బ్లాక్ మెయిల్ చేద్దామని చెప్పి బెదిరిస్తే భయపడతావు అనుకుంటున్నావా? ఏ ఈ రోజు వస్తే రేపటికి రెండు అనుకునేటోడు ఈ సందీప్ రెడ్డి. ఏం బెదిరిస్తావా? కులం ఉందని చెప్పా? ఏ కులం? ఏ కులం? కులం చూపించినా నేను ఏడన్నా కులం గురించి ఎందుకు ప్రస్తావన తెస్తారు? అరే కులం గురించి ప్రస్తావన తెచ్చా విధవా? నన్ను యాదగిరి మీ మీడియాలోనే మావా మావా అని మాట్లాడుతుండు, ఇంకా మా మధ్యన కులం ఎక్కడదా? కులం కులం అని మాట్లాడతావు.
సందీప్ గారు, వారు గ్రామంలోకి వచ్చిన క్రమంలో వారిపైన కోడిగుడ్లు కోడిగుడ్లతోటి గ్రామస్తులు దాడి చేశారట.
సార్
అయితే ఆ కోడిగుడ్లు వేయించింది సందీప్ రెడ్డి అంటున్నారు. మీరేమన్నా కోడిగుడ్లు వారిపైన వేయాలని చెప్పారా? మరి ఏంటి ఆ కోడిగుడ్ల వ్యవహారం ఏంటి?
కోడిగుడ్లు నేనేపియడం అదంతా అసత్యం అండి. వాస్తవానికి నేనే రెచ్చగొట్టే వ్యక్తినైతే వాళ్ళు ఆ దొంగ మీడియా ఏదైతుందో మా గ్రామానికే ఎంటర్ అయ్యే వాళ్ళు కాదు. నేను ఈ గ్రామంలో ఏం జరుగుతుందో రాష్ట్రం మొత్తానికి తెలియాలి. తెలియాలి అంటే పదకొండవ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో జరిగే రిజల్ట్ని రాష్ట్రమంతా అన్ని ఛానల్స్ చూపిస్తే మా గ్రామం అంటే ఏందో తెలుస్తుంది. నాకు ఒకవేళ బీసీలు ఎస్సీల మద్దతు లేకపోతే మా గ్రామ జనాభాలో నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు రెడ్డిలై, మూడు వందల యాభై ఐదు ఓట్లు బీసీలై, ఎనభై మూడు ఓట్లు ఎస్సీలై. మీరు రేపు కౌంట్ చేయండి, నాకు బీసీల ఎన్ని పడ్డాయో, ఎస్సీల ఎన్ని పడ్డాయో, రెడ్డిల ఎన్ని పడ్డాయో చూడండి పోలింగ్ అయిన ఓట్లలో. ఎందుకంటే అట్లాంటివి ఏం జరగలేదండి మా ఊర్లో, కోడిగుడ్లు వేయడం ఇట్లాంటివి. కాకపోతే అతను వచ్చి ఒక రౌడీలాగా గుండాలాగా ఒక మహిళని పట్టుకొని నీచంగా మీద పడుతూ ఒక జర్నలిస్ట్ లాగా కాకుండా ఒక రౌడీలాగా, ఆమెకు మాట్లాడే హక్కు ఉందండి, మీడియాకు హక్కు ఉందని మాట్లాడుతున్నావు అంటే మనుషులకు మాట్లాడే హక్కు లేదా? వాక్చాతుర్య హక్కు లేదా? రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ మహిళలను అసభ్యంగా మాట్లాడతావా? నువ్వు జర్నలిస్టువా? నువ్వు వెధవవి, జర్నలిస్టు కాదు. ఏం మహిళలంటే గౌరవం లేదా? నీచుడా, నీచంగా మీద పడుతూ అసభ్యంగా మాట్లాడతారా మీరు? ఇట్లా మాట్లాడినప్పుడు మీ జనం తిరగబడతారు. నేను అప్పటికి ఫోన్ చేసి చెప్పిన, ఎవరు కూడా అక్కడికి పోవద్దు, ఎవరు అక్కడికి పోయినా సందీప్ రెడ్డి చేపించిందనే బూచిగా చూపించడం కోసం, రెచ్చగొట్టడం కోసమే ఈ రాత్రి పూట ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ ఓపికగా ఉండండి, నా మీద గౌరవం ఉంటే వెనకకు రండి అని చెప్పిన. కొడితే కొట్టుండొచ్చు, ఒకరిద్దరు ఆవేశం వస్తుందండి. వాస్తవానికి వాళ్ళని మేమే అనుకుంటే అట్లాగా అనుకుంటే వాళ్ళు ఒక పది మంది వచ్చిరండి, పది మంది వచ్చిర్రు, ఊర్లో వాళ్ళు ఎవరు లేరు వాళ్ళకు. అయినా కూడా ఎట్లా వెళ్ళిపోయారండి మళ్ళీ రిటర్న్? మీరే కొట్టే గుణం ఉంటే, కొట్టాలి అనుకుంటే అసలు బయటికి వెళ్తారా వాళ్ళు? ఈ నుంచి పోయి ఇంకో గ్రామం మీద దండయాత్ర, కొప్పోలనే గ్రామం మీద దండయాత్ర ఎందుకంత? నువ్వు రాజకీయం చేయాలి చెయ్యి, పార్టీ పెట్టు, తీన్మార్ మల్లన్న లాగా పార్టీ పెట్టు, పెట్టి తిరుగు. రాత్రిపూట వచ్చి దొంగల్లాగా అవసరమా? రండి, ఉదయం పూట ప్రచారం చేసుకోండి. నేను చెప్తున్నా ఈ రోజు కూడా, ఈ రోజు చెప్పండి.
నాకు ఒక ఒక క్వశ్చన్ ఉందండి సందీప్ రెడ్డి గారు. మామూలుగా ఏదైనా సంఘటన జరిగినప్పుడు లేదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రమే ఆ టైంలో జర్నలిస్టులు కానీ ఇతర వీరికి సంబంధించిన ఏదైనా అంటే పత్రికా విలేకరులు ఉన్నా, మామూలు విలేకరులు ఉన్నా, సోషల్ మీడియా ఉన్నా ఏదైనా సంఘటన జరిగితేనే ఆ టైంలో ఊరికొస్తుంటారు, విజువల్స్ తీసుకుంటూ ఉంటారు. మరి ఎల్లమ్మగూడెంలో రాత్రి ఎనిమిది గంటలకు ఏడు గంటలకు ఎలాంటి సంఘటన జరిగిందని వారు ఎందుకోసం వచ్చారు అసలు?
ఈ డ్రామా చేయడానికి వాళ్ళకు రెండు మూడు రోజుల నుంచి ఏం న్యూస్ లేనట్టుంది వాళ్ళకు. జర ఎల్లమ్మ కూడా అంటే ఇటు హాట్ టాపిక్ అయింది కదా, జర వ్యూస్ వస్తాయని చెప్పేసి మళ్ళీ ఏదో స్టోరీ మొదలు పెడదామని వచ్చిర్రు. మొదలు పెడదామని వచ్చిర్రు కానీ పాపం ఈ జనం గురించి, ఈ గ్రామం గురించి తెలియదు. మేము వాస్తవానికి ప్రశాంతమైన గ్రామం మాది, ఎప్పుడు కూడా ఎలిగేషన్స్ ఉండవు. అరే మీరు ఎప్పుడు ఎప్పుడన్నా మాకు కనిపించిరా పృథ్వీరాజ్ యాదవ్ గారు? మీ యాదవ మహిళ పాపం ఆరు నెలలుగా వెన్నుపూస నొప్పితో బాధపడుతూ ఆపరేషన్ చేసుకొని ఫెయిల్ అయ్యి మళ్ళీ రెండోసారి ఆపరేషన్ చేయాలన్నప్పుడు మీ యాదవ సంఘం ఏడికి పోయింది, మీ మీడియా ఎటు పోయింది, ఆ పృథ్వీరాజ్ ఎటు పోయిండు, ఆ రఘు ఎటు పోయిండు, వీళ్ళందరూ ఎటు పోయారు? ఆ రోజు మా గ్రామ యువకులం అందరం కలిసి ఒక గ్రూప్ లో పెట్టి తలా కొంత ఆర్థిక సహాయం చేసి నేను స్వయంగా హైదరాబాద్ పోయి ఎల్ఓసి మాట్లాడి ఎల్ఓసి ఇప్పించి హాస్పిటల్కి పోయి వాళ్ళకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేసి వాళ్ళని ఇంటి దగ్గర దింపి హాస్పిటల్కి దింపి ప్రతిరోజు మాట్లాడుతున్నా. మీరు ఎవరైనా మాట్లాడిరా? మా గ్రామంలో ఒక వృద్ధ మహిళ రెండు కమ్మాకుల సాటుకు బతుకుతుంటే దాన్ని చూడలేక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఎట్లాంటి ఆడంబ ఆడంబరాలు చేయకుండా, మేము ఎట్లాంటి ఖర్చులు వృధా ఖర్చులు పెట్టకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి పుట్టినరోజు సందర్భంగా ఆ మహిళకు ఒక ఇల్లు కట్టించిన. మీరు ఏ యాదవుడు వచ్చి కట్టించినండి? మీరు మీ మా గ్రామ యువకులు, మా గ్రామ యాదవులు, మా గ్రామ మహిళలు అందరు కలిసి చేసుకుంటాం. ఏ పని చేసుకున్నాం వీడికి తీసుకొచ్చి కులం మీద మతం మీద రచ్చగొట్టే ఇట్లాంటి విధవలకు బుద్ధి చెప్తాం. పదకొండవ తారీఖు నాడు బ్యాలెట్ తోనే బుద్ధి చెప్తాం. మీరు మీలాంటి వోల్గా ఛానల్స్ మీరు ముందుకు రండి, ఎక్కువగా ప్రసారాలు చేయండి. ఎందుకంటే నిజాన్ని నిగ్గు తేల్చాలి. ఎందుకంటే రాష్ట్రాన్ని మొత్తం పక్కదోవ పట్టించి ఇదే నిజమని మిగతా గ్రామాల బీసీలు నమ్మొచ్చు. కాబట్టి అట్లాంటి దాన్ని తేటతెల్లం చేయడానికి మీడియా మొత్తం, నేను ఈరోజు శాటిలైట్ మీడియాను కూడా కోరుతున్నా, మీరు కిందికి పడిపోతున్నారు, మీ ఛానల్ సరిగా చూపించట్లేవు, నిష్పక్షపాతంగా ఉండండి. మీ పార్టీలు ఏవైనా సరే, ఎందుకంటే మీ ఛానళ్ళు నిలబడాలంటే మీ ఛానళ్ళు అన్ని కూడా ఈ రోజు మీ ప్రచారం చేయట్లేరు. ఇడికి రావాలి, వచ్చి మొత్తం ప్రసారం చేయండి, గ్రామంలో ఏం జరుగుతుందో వాస్తవం చేయండి, నన్ను అడగకండి. గ్రామంలోకి వచ్చి గ్రామస్తులందరి అభిప్రాయాలు తెలుసుకోండి. ఎందుకంటే మీకు వీడియో పెడతాను సార్, మా గ్రామ మహిళలు, మా గ్రామ యాదవ మహిళలు పొలాలలో నాట్లకు పోయి కూడా సందీప్ అన్న పాట పాడుకుంటారు. నేను ఆడ లేనే, నా ముందర వాళ్ళేదే, వాళ్ళు పాడుకొని వాళ్ళే గ్రూపులలో పెట్టుకుంటారు. అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు, ఓట్లు వేసేదాన్ని ఎవరు ఆపలేరు. పదకొండవ తారీఖు నాడు మీరు రాజు గారు, మీరు రఘు గారు అందరు రండి, మీకు ఆ తర్వాత నన్ను నిజాలు చెప్తా, వాళ్ళని కూడా చెప్పమని నిజాలు. ఎందుకంటే ఇట్లాంటి అబద్ధాలని నిజాలని నమ్మియాలనుకుంటే మీరు మీ మీడియా ఉనికి ఎక్కడో పాతాళానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇట్లాంటివి ఇంకోసారి చేయొద్దు. మీరేదో భూపాల్ రెడ్డి చెప్తే భూపాల్ రెడ్డి ఇచ్చే లక్ష రెండు లక్షలకు కకృతి పడి ఇక్కడికి వచ్చి ప్రసారాలు చేస్తే మీరు మీరు మీ ఉనికి చాలా ప్రమాదాలను పడుతుంది. సీరియస్ గా చెప్తున్నా. ఎందుకంటే మేమేదో మిమ్మల్ని బెదిరియడం కాదు, మీకు సలహా ఇస్తున్నా, ఇట్లాంటివి చేయకండి. ఎందుకు అనవసరంగా? తీన్మార్ మల్లన్న గారు మళ్ళీ వస్తుండా, ఆయన వాస్తవం తెలిసింది, మళ్ళీ ఎందుకు రావట్లేడు తీన్మార్ మల్లన్న? ఆయన ఎంక్వైరీ చేసుకున్నారే, నేను పోయింది తప్పు, వాడు ఒక పనికిరాని దగ్గరికి నేను పోయి అనవసరంగా ఈ భూపాలరెడ్డి ఇది చేసిండు అని చెప్పి అందరికి చెప్పుకుంటుండట ఇప్పుడు. అది మీరు కూడా రియలైజ్ కండి. ఎందుకు అనవసరంగా వచ్చి ఊళ్ళ ఊర్లలో ప్రశాంతంగా ఉన్న ఊర్లని రెచ్చగొట్టి కులాలు మతాలు అని చెప్పేసి ఎందుకండి ఇవన్నీ చిల్లర రాజకీయాలు?
ప్రస్తుతం ప్రచారం ఎలా జరుగుతుంది ఎల్లమ్మగూడెంలో?
ప్రచారం ముగిసిందండి. ప్రచారం నిన్న సాయంత్రం ఐదు గంటలతో ముగిసింది. ప్రశాంతంగా ఉన్నాం. అరే అందరం కలిసిమెలిసి ఉండే మా గ్రామంలో వచ్చేదో చెప్తే ఏ ఏమవుతుంది? వాళ్ళు ప్రశాంతంగా తిరగమన్నాం, వాళ్ళు గన్మెన్ పెట్టుకొని ఆరాంగా తిరుగుతురు పాపం. వాళ్ళని ఏ ప్రశాంతంగా వ్యవసాయం చేసుకొని ఈ గ్రామాలలో ఇలాంటి వాళ్ళు తిరిగి.
రైట్, thank you అండి.
Thank you, thank you very much sir.
ఇది ఎల్లమ్మగూడెంలో ఉన్న తాజా పరిస్థితి. గ్రామంలో అయితే ఇరుపక్షాల మధ్య చాలా సహేతుకమైన వాతావరణమే ఉన్నది, ఎలాంటి ఘర్షణ లేవు. వారు ప్రచారం చేసుకుంటున్నారు, తను కూడా ప్రచారం చేసుకుంటున్నారని Volga Times తో సందీప్ రెడ్డి అయితే చెప్తా ఉన్నారు. అయితే అనవసరంగా కొన్ని మీడియాలు అక్కడికి వెళ్ళి రాద్ధాంతం చేస్తున్నాయి తప్ప వారు అనుకున్నట్టు మాత్రం ఆ గ్రామంలో ఎలాంటి ఘర్షణ లేవు. చాలా ప్రశాంత వాతావరణంలోనే ప్రచారాలు జరుగుతున్నాయి. అంతే ప్రశాంత వాతావరణంలో పదకొండున పోలింగ్ కూడా జరుగుతుంది అనేది అయితే ఆయన మాటల్లో Volga Times కు చెప్పారు.